సో ఎస్టర్డే క్లాస్ మనం డెమో గురించి డిస్కషన్ చేసుకున్నాం. ఓకే, what is what అనేసి పూర్తిగా డన్. సో ఈరోజు వచ్చేసి మనకి లైక్ FICO consultant యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమిటో తెలుసుకోవాలి. అంటే ఒక జాబ్లోకి వెళ్ళిన తర్వాత అతను అక్కడ చేయాల్సిన వర్క్ ఏంటి అనే వాటి గురించి టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేస్తాం. Okay, so done. Yeah, యాక్చువల్గా ఇప్పుడు మీరు not only FI consultant, మీరు ఎలాంటి జాబ్లోకి వెళ్ళినా అక్కడ వెళ్ళిన తర్వాత కేటీ అనేది ఇస్తారు. కేటీ అంటే ఏంటి? ఎనీవన్? కేటీ అంటే ఏంటండి?
కేటీ అంటే టికెటింగ్ సార్, టికెటింగ్ టూల్స్ కాదు కదా?
ఏంటి కేటీ అంటే? Anyone?
No idea sir.
Yeah, KT అంటే నాలెడ్జ్ ట్రాన్స్ఫర్. ఓకే, కేటీ అంటే నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అంటాం. సో ఇది సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఈ పదం యూజ్ చేస్తారు. కేటీ అంటే కొత్తగా జాబ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎటువంటి జాబ్ రోల్ అయినా మీరైనా కానీ, not only software, ఇప్పుడు మీరు అకౌంటెంట్గా వెళ్ళినా, లేదంటే లైక్ రిసెప్షనిస్ట్గా వెళ్ళినా, ఓకే, లేదంటే ట్రైనర్గా వెళ్ళినా, అక్కడికి వెళ్ళిన తర్వాత నీ వర్క్ స్టైల్ ఏంటి అనేది కన్ఫామ్గా చెప్తారు నీ పై అథారిటీస్. అలాగే ఇక్కడ మన కంపెనీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మన కేటీ అనేది కంపల్సరీగా ఒక 1 వీక్ 10 డేస్ లేదంటే 1 మంత్ అయినా ఇస్తారు నాలెడ్జ్ ట్రాన్స్ఫర్. ఎందుకంటే అన్ని చోట్ల ఒకే విధంగా ఉండదు ఫార్మాట్. సో కాబట్టి కంపల్సరీగా ఇవ్వడం జరుగుతుంది. యా, సో ఆ రోల్స్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది తెలుసుకుందాం. యా, మనకి పీపీటీ కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
Yeah, ఇక్కడ చూడండి, SAP FICO, yeah done.
కనపడుతుంది sir.
SAP FICO S4 HANA consultant roles and responsibilities అనేది తెలుసుకున్నాం ఇక్కడ. Okay, FICO consultant in the SAP Center of Excellence shall be responsible for supporting finance and controlling projects. Okay, FI consultant ఎవరైతే ఉన్నారో ఒక కంపెనీకి సంబంధించి బిజినెస్ ప్రాసెస్ అనేది మనకి ఏ విధంగా జరుగుతుంది, బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా, సో అది మొత్తం కూడా ఎవరు చూస్తారంటే FI consultant supporting, finance supporting చేస్తారు ఎక్స్టర్నల్గా.
ఓకే, తర్వాత ఇంటర్నల్గా డెసిషన్ మేకర్స్ ఉంటారు. కంట్రోలింగ్ ప్రాజెక్ట్ ఒకటి వచ్చిన తర్వాత ఇంటర్నల్గా మొత్తం మెయింటైన్ చేసేది డెసిషన్ మేకర్స్ ఉంటారు, ప్రాజెక్ట్ మేనేజర్స్ ఉంటారు. సో ఎఫ్ఐ అంటే మొత్తం ఒక కంపెనీ యొక్క బిజినెస్ ప్రాసెస్ అంతా కూడా ఎస్ఏపి, నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలి. చేసిన తర్వాత వాళ్ళకు మనము సపోర్టింగ్ కూడా ఇవ్వాలి సర్వీస్ పరంగా. తర్వాత సిఓ అంటే ఒక ప్రోడక్ట్ని మార్కెట్లోకి లాంచ్ చేయాలి అంటే దానికి సంబంధించిన రా మెటీరియల్ ఎంత పర్చేజ్ చేస్తున్నాం, ఎలా ఫినిష్డ్ గుడ్స్గా మారుస్తున్నాం, దాన్ని మార్కెట్లో ఎంత ప్రాఫిట్కి సేల్ చేస్తున్నాం అనేది మనకి ఎఫ్ఐసిఓగా ఇటు చెప్పొచ్చు ప్రాజెక్ట్ మెయింటైన్ చేసేటప్పుడు. యా, ఒక ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేసిన తర్వాత సో ఫస్ట్ అనాలిసిస్ చేయాలి. అసలు ఆ కస్టమర్ అంటే క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, వాళ్ళ బిజినెస్ ప్రాసెస్ ఏంటి, లైక్ మ్యానుఫ్యాక్చరింగా, ట్రేడింగా, సర్వీసా అనేది ఫస్ట్ అనాలిసిస్ చేయాలి. చేసిన తర్వాత డిజైన్ చేసుకోవాలి. టీమ్ సైజ్ ఎంత ఉండాలి, మనకి ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ఎంతమంది ఉండాలి, MM consultant, SD consultants, end users, project managers, okay, budget, ఇవన్నీ కూడా డిజైన్ చేసుకోవాలి. చేసిన తర్వాత డాక్యుమెంటేషన్ రెడీ చేసుకోవాలి. యాజ్ is information customer నుంచి, లైక్ క్లయింట్ నుంచి మనము డాక్యుమెంటేషన్ అంటే యాజ్ is information మొత్తం తీసుకోవాలి. తీసుకొని డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఆ బిజినెస్ ప్రాసెస్ బట్టి మనం కాన్ఫిగరేషన్స్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. కాన్ఫిగరేషన్స్ స్టార్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అవన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా అనేది టెస్టింగ్ చేసుకోవాలి. టెస్టింగ్ తర్వాత వారికి మధ్య మధ్యలో ఏవైనా డౌట్స్ వచ్చినప్పుడు టికెటింగ్ రైజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి సపోర్ట్ కూడా చేయాలి. ఇలా ఒక క్లయింట్ యొక్క బిజినెస్ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసి దాన్ని ప్రాజెక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేయడమే మన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్గా ఒక బ్రీఫ్ లైన్లో ఇచ్చేసాడు మొత్తం కంటెంట్ మీద. ఇక్కడ మనకి కీ రెస్పాన్సిబిలిటీస్ 2 టైప్స్ ఉంటాయి. ఒకటి స్ట్రాటజిక్ లెవెల్, మరొకటి ఆపరేషనల్ లెవెల్. సో ఆపరేషనల్ లెవెల్లో మనకి requirement gathering and design, implementation, troubleshooting, training, documentation and compliance and MIS and reporting అని చెప్తాం. స్ట్రాటజిక్ లెవెల్ ఫస్ట్ వన్ చూద్దాం. ఫస్ట్ వన్ చూడండి, స్ట్రాటజిక్ లెవెల్ అన్నాం. ఇది వచ్చేసి ప్లానింగ్ చేస్తారు. అంటే based on business financial requirements, plans and architect based on SAP using the FICO model under the guidance of the head functional delivery and project. ఇక్కడ ఇప్పుడు ఏ కంపెనీ అయితే ఫస్ట్ టైం SAP సాఫ్ట్వేర్ని ఉపయోగించాలి అని అనుకుంటారో, ఏ Client అయితే SAP సాఫ్ట్వేర్ని ఉపయోగించాలనుకుంటారో, సో వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ప్లానింగ్ చేసుకుంటారు. అంటే ఒక మిడ్ అని కండక్ట్ చేస్తారు. సో కండక్ట్ చేసి IT కంపెనీస్ని పిలిపించుకుంటారు. పిలిపించుకొని వాళ్ళతో డిస్కషన్ చేస్తారు. ఇలా మేము ఫస్ట్ టైం మా కంపెనీ యొక్క బిజినెస్ ప్రాసెస్ని SAPలోకి మ్యాప్ చేయాలి అనుకుంటున్నాము అని మిడ్కి పిలిచిన IT కంపెనీస్తో డిస్కషన్ చేస్తుంది Client బిజినెస్. అక్కడ TCS company, Wipro company, HCL, Infosys ఇలా చాలా కంపెనీస్ వస్తాయి. ఎగ్జాంపుల్ వైజాగ్ స్టీల్ కంపెనీ తీసుకోండి, లేదంటే మా కడపలో కొద్ది రోజులు ఉంటే కడపలో కూడా పడుతుంది కడప స్టీల్ కంపెనీ. ఓకే, అలా ఏదైనా కావచ్చు. ఓకే, సో ఇలా స్టార్ట్ చేసినప్పుడు కంపల్సరీగా కడపలో స్టార్ట్ చేశారంటే steel company SAP software compulsory ఉపయోగించాల్సిందే. ఎందుకంటే వాళ్ళ డేటా మొత్తం బిజినెస్ ప్రాసెస్ నీట్గా తెలుసుకోవాలంటే ఈ చిన్న చిన్న సాఫ్ట్వేర్లు సరిపోవు, SAPని కంపల్సరీ ఉపయోగించాలి. ఫస్ట్ టైం యూజింగ్ చేస్తారు. సో అలాంటప్పుడు ఓకే, TCS company 1 crore ఉంటుంది, విప్రో కంపెనీ 2 crores ఉంటుంది, HCL 3 crores ఉంటుంది, ఇన్ఫోసిస్ 4 crores ఉంటుంది. సో Client ఎవరికి ఇస్తాడు ప్రాజెక్ట్? తక్కువ అమౌంట్ ఎవరైతే చెప్తారో వాళ్ళకి ఇస్తాడు. ఎగ్జాంపుల్ TCS company ఆ ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేసుకుంది, పిక్ చేసుకుంది. ఓకే, చేసుకున్న తర్వాత నెక్స్ట్ TCS company చేయాల్సిన పని ఏంటి? ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకోవాలి. ప్రాజెక్ట్ వచ్చింది, వచ్చిన తర్వాత
సార్ స్క్రీన్ కనిపించడం లేదు సార్, స్క్రీన్
ఒక్క నిమిషం, రిమైనింగ్ వాళ్ళ గైస్, రిమైనింగ్ వాళ్ళకి కనబడుతుందా?
ఎలాబరేట్ లేదు సార్.
ఒక్క నిమిషం, ఎవరు ఇది ఇలా స్క్రీన్ షాట్ తీశారు? ఓకే సారీ, ఇప్పుడు ఓకేనా?
అంటే స్మాల్గా ఉంది సార్ చాలా. అంటే ఎస్టేట్ వచ్చినట్లుగా రాలేదు.
నిమిషం, Now it is okay.
Okay.
ఇప్పుడు ఓకేనా?
అంటే స్మాల్గా ఉంది, అంటే ఎస్టర్డే లాగా లేదు సార్, కొద్దిగా స్మాల్గానే ఉంది. అంటే దీన్ని ఎలాబొరేట్ రావడం లేదు. 1 ఇంచ్ ఉంది, 1K అదే ఉంది. ఇక్కడ ఏమైనా సైజ్ పెంచాలా సార్ ఏమన్నా?
ఏం లేదండి, రిమైనింగ్ వరకు ఓకేనా?
Okay sir.
Yeah, మీది ఏదో కొంచెం ప్రాబ్లం ఉంటుంది, చూసుకోండి ఒకసారి, చెక్ చేసుకోండి. Okay Okay,
Okay sir.
Okay sir.
Regular లాగే పెట్టాను. ఓకే, రిమైనింగ్ వాళ్ళకి ఓకేనా? కనబడుతుందా నీట్గా?
Okay sir. Okay.
Yes sir.
Yeah, మీది కొంచెం సరి చేసుకోండి. ఓకేనా? స్క్రీన్ ఏమన్నా ప్రాబ్లం?
Okay.
Yeah, okay guys. ఇక్కడ చూడండి, మనకి వచ్చేసి ఎప్పుడైతే టీసీఎస్ కంపెనీ టేక్ ఓవర్ చేసుకుంటుందో ప్రాజెక్ట్ని, సో తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకుంటారు. రిక్రూట్ చేసుకునేటప్పుడు ఆ ప్రాజెక్ట్ సైజుని బట్టి, అంటే ఆ కంపెనీ యొక్క బిజినెస్ సైజుని బట్టి ఎంతమంది ఎవరెవరు అవసరం అవుతుందని ప్లాన్ చేసుకుంటారు. Functional consultants like FICO, MM, SD, QM, PP. So అలాంటి కన్సల్టెంట్స్ ఎంతమంది కావాలి? Technical consultants ABAP, Basis, BI, BW వాళ్ళు ఎంతమంది కావాలి? తర్వాత team size, so 50 to 70 members కావాలా, వాటిల్లో ఎంతమంది కన్సల్టెంట్స్ అవసరం అవుతుంది. తర్వాత ప్రాజెక్ట్ మేనేజర్ క్లయింట్స్తో కానీ కొలీగ్స్తో కానీ కిక్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటారు. అంటే ఆ బిజినెస్ ప్రాసెస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మీటింగ్స్ కండక్ట్ చేసుకుని పూర్తిగా బిజినెస్ డీటెయిల్స్ని తెలుసుకుంటారు. సో ఆ ప్రాజెక్ట్ గోల్ ఎన్ని మంత్స్లో కంప్లీట్ అవ్వాలి, ఓకే, ఆ ఆబ్జెక్టివ్ ఏంటి. తర్వాత SLA, service level agreement అంటాం. వాటిలో ప్రాజెక్ట్ ఎన్ని మంత్స్లలో కంప్లీట్ అవ్వాలి, ఎంత బడ్జెట్లో కంప్లీట్ అవ్వాలి, ఓకే, సో ఏ టైమింగ్ లోపల మనం సబ్మిట్ చేయాలి రిపోర్ట్స్ని, డాక్యుమెంటేషన్స్ని అనేది ఎస్ఎల్ఏలో ఉంటుంది. So business process of the client, business process యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ మనము తెలుసుకొని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. లాస్ట్లో సైన్ అప్ చేయాలి ప్రాజెక్ట్ కంప్లీట్ అయినట్టుగా. ఇలా మనకి స్ట్రాటజిక్ లెవెల్లో చేసే వర్క్. తర్వాత మనకి ఆపరేషనల్ అంటే రిక్వైర్మెంట్స్ గ్యాదరింగ్ అండ్ డిజైన్ అన్నాం. ఇక్కడ టీసీఎస్ కంపెనీ ఎప్పుడైతే ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేసుకుంటుందో, చేసుకున్న తర్వాత క్లయింట్ దగ్గర నుంచి కిక్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసి వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అనేది టోటల్గా గ్యాదర్ చేస్తుంది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంది సార్ అంటే, సో దాన్ని మనం యాజ్ is information అంటాం. As is information it is provided by client. Client ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తుంది. ఓకే, ఏమేమి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు సార్ క్లయింట్స్ దగ్గర నుంచి అంటే, సో వారికి ఎన్ని కంపెనీ కోడ్స్ ఉన్నాయి, ఏ కంట్రీస్లో ఉన్నాయి, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఏ ఏ కంట్రీస్లో ఉన్నాయి, బిజినెస్ ఏరియాస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇండియాలో ఉన్నాయా లేదంటే డొమెస్టిక్ ఇండియాలో ఉన్నాయా, ఇంటర్నేషనల్ అదర్ కంట్రీస్లో ఉన్నాయా, వెండర్స్ ఎంతమంది ఉన్నారు, కస్టమర్స్ ఎంతమంది ఉన్నారు. ఓకే, ఇవన్నీ కూడా యాజ్ is information ద్వారా క్లయింట్ ద్వారా మనం తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత to be information, it is future document or estimated document, either SAP document. So ఈ టు బి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇది మనము సబ్మిట్ చేయాలి. ఎవరికి? క్లయింట్కి. వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకొని ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి ఫ్యూచర్ డాక్యుమెంట్ అనేది మనం క్లయింట్కి సబ్మిట్ చేస్తాం. ఇది మీ యొక్క business profit and loss balance sheet అని. ఇది టు బి ఇన్ఫర్మేషన్ అంటాం. Gap analysis, difference between as is and to be information. As ఈజ్కి to బికి information ఏదైనా మ్యాచ్ అవ్వకపోతే ఆ గ్యాప్ ఎక్కడ వస్తుందనేది అనాలిసిస్ చేయాలి. చేసిన తర్వాత స్కోప్ డాక్యుమెంట్ అంటాం. స్కోప్ డాక్యుమెంట్, ఈ స్కోప్ డాక్యుమెంట్ అంటే ఏంటంటే it is an agreement, time line, reports. So ఇంకా వారికి ఏమైనా డౌట్స్ ఉన్నా వాటిని ఏదైనా ఒక మనము మెయిల్స్ లాగా వాళ్ళకున్న డౌట్స్ అన్నిటిని ఒక రిపోర్ట్స్ రూపంలో పంపించి వాటికి సమాధానాలు కూడా మనం ఇస్తాం. ఓకే, సో ఏదైనా లైక్ మీటింగ్స్లలో ఏదైనా మిస్ అయిన పాయింట్స్ ఏమైనా ఉన్నా ఒక ఎక్సెల్ రూపంలో తయారు చేసి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు ఫిల్ఫిల్ చేసి పంపిస్తారు. ఇంకా వాళ్ళకున్న డౌట్స్ ఏమైనా ఉన్నాయనేసి మనం వాటిని సాల్వ్ చేసి మళ్ళీ వాళ్ళకి రిటర్న్ పంపించచ్చు. ఓకే, అగ్రిమెంట్స్ కానీ, టైమ్ లైన్స్ కానీ, రిపోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా చూస్తాం. ఇది మనం రిక్వైర్మెంట్స్ గ్యాదరింగ్ అండ్ డిజైన్ అని చెప్తాం. ఓకే, తర్వాత ఆపరేషన్. ఆపరేషన్ అంటే ఇంప్లిమెంటేషన్. ప్లానింగ్, ఎంప్లాయీస్ ఎంతమంది కావాలనేది తెలుసుకుంటాం. బ్లూ ప్రింట్, ఇప్పుడు మనము ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము అంటే కంపల్సరీగా బ్లూ ప్రింట్ అనేది అవసరమేగా. వితౌట్ బ్లూ ప్రింట్తో మనం ఏదైనా కంపెనీ స్టార్ట్ చేస్తామండి? ఏదైనా కానీ ఒక కన్స్ట్రక్షన్ ఒక 50 అంతస్తుల బిల్డింగ్ ఒకటి కట్టాలి. సో ఆ బిల్డింగ్లో సో బెడ్రూమ్ ఎటుపక్క ఉండాలి, ఓకే, సో తర్వాత మనకి హాల్ ఎటుపక్క ఉండాలి, ఓకే, మనకి తర్వాత గేట్ ఎటుపక్క ఉండాలి, ఇవన్నీ ప్లానింగ్ లేకుండా ఎవరైనా కన్స్ట్రక్షన్ చేస్తారా బ్లూ ప్రింట్ లేకుండా? సో అలా బ్లూ ప్రింట్ లేకుండా ఏ బిజినెస్ అనేది కూడా స్టార్ట్ చేయరు. Okay, so total business structure ఏదైతే ఉంటుందో ఆ స్ట్రక్చర్కి సంబంధించి బ్లూ ప్రింట్ అనేది కంపల్సరీగా డాక్యుమెంటేషన్ రూపంలో తయారు చేసుకుంటారు. ఎటుపక్క ఎంట్రన్స్ ఉండాలి, ఎటుపక్కన కిటికీస్ ఉండాలి, ఓకే, ఇవన్నీ కూడా కంపల్సరీగా కన్స్ట్రక్షన్లో బిల్డింగ్కి సంబంధించి బ్లూ ప్రింట్ అనేది బిఫోర్ తీసుకుంటారు.
ఓకే, కంపల్సరీగా అది గమనించాలి. అదేవిధంగా ఒక బిజినెస్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ బిజినెస్ ప్రాసెస్ సంబంధించి పూర్తిగా అంటే పూర్తిగా కంపల్సరీగా బ్లూ ప్రింట్ అనేది తయారు చేసుకుంటారు కంపెనీకి సంబంధించి. చేసుకున్న తర్వాత కాన్ఫిగరేషన్స్ స్టార్ట్ చేస్తారు. So accounts payable, accounts receivables, GST, withholding tax, enterprise structure, global setting, chart of accounts, ఇలా కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా చేసేస్తారు. చేసిన తర్వాత టెస్టింగ్, అవన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా అనేసి unit testing, security testing, user acceptance testing ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ అనేది కస్టమర్ క్లయింట్ ఇచ్చిన తర్వాత ఆ క్లయింట్ నమ్మకంతో మనము స్టార్ట్ చేయాలి. ఏటైనా ప్రాజెక్ట్లో రిమార్క్స్ వచ్చాయంటే నెక్స్ట్ ప్రాజెక్టులు ఇవ్వకపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనం కరెక్ట్గా ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలి. మీరు అది గమనించాలి. తర్వాత గోలేవ్, అవన్నీ చేసిన తర్వాత రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ క్లయింట్ బిజినెస్లో ఎండ్ యూజర్స్ ద్వారా ఎంట్రీస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. అది గమనించాలి. తర్వాత base line configurations. Base line configurations అంటే daily business activities, purchase, sales, expenses, incomes, వీటన్నిటికి సంబంధించి బ్యాక్ ఎండ్లో ఎఫ్ఐ కన్సల్టెంట్ చేసే వర్క్ 80% అతను కంప్లీట్ చేస్తాడు. రిమైనింగ్ ఫైనల్ కాన్ఫిగరేషన్స్ ఏంటి, గ్యాప్స్, ఇంటిగ్రేషన్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే లైక్ వాళ్ళు కొందరు అవసరం అవుతారు. ఎవరు? Sales and distribution, material management, production planning, quality management, వీళ్ళు 20% వరకు ఫైనల్ కాన్ఫిగరేషన్లో ఉపయోగపడతారు. అదే ఇది మనం ఇంప్లిమెంటేషన్ అంటాం, ఇంప్లిమెంటేషన్ అని చెప్పుకుంటాం. సో తర్వాత ట్రబుల్ షూటింగ్, సపోర్టింగ్ ప్రాజెక్ట్. ఇక్కడ చూడండి, perform break fix analysis and recommend solutions for finance related process, identify integration issues and develop solutions to these issues, work with the service desk to facilitate incident and problem resolutions. ఇక్కడ ఒక ప్రాజెక్ట్ అనేది తీసుకున్న తర్వాత వాటికి సంబంధించిన కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా చేస్తూ ఉంటారు. చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో ఎండ్ యూజర్స్ కానీ, సో వాళ్ళు సమ్టైమ్స్ మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. బగ్స్, ఇష్యూస్, ఎర్రర్స్ ఇవన్నీ జనరేట్ అవుతూ ఉంటాయి. అలా అవుతున్నప్పుడు సర్వీస్ డెస్క్ ఒకటి ఉంటుంది, సర్వీస్ now, సాల్మా అనేసి టికెటింగ్ టూల్స్ ద్వారా. సో ఏవైతే ఉన్నాయో ఆ ఇన్వాయిసెస్ లైక్ ఆ ప్రాబ్లమ్స్, బగ్స్, ఎర్రర్స్ మనం సర్వీస్ now ద్వారా మనకి టికెట్ రైజ్ చేస్తారు.
సో P1 P2 అంటే హై ప్రయారిటీ టికెట్స్ అంటాం. అది మ్యాక్సిమం 2 అవర్స్ లేదా 6 అవర్స్ లోపల ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. ఎందుకంటే లైవ్లో వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. అక్కడ పర్చేజ్ ఇన్వాయిస్ కానీ సేల్స్ ఇన్వాయిస్ కానీ పోస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఏం చేస్తారంటే ఇమీడియట్గా వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. మీరు ఇమీడియట్గా సపోర్టింగ్ ఇవ్వాల్సి వస్తుంది లేట్ చేయకుండా. అదే P3 P4 అయితే కొంచెం లేట్గా ఇచ్చినా అంత ప్రాబ్లం అయితే ఉండదు. సో దీన్ని మనం సపోర్టింగ్ ప్రాజెక్ట్ అని చెప్పుకుంటాం. ఓకే, ఎందుకంటే ఆ ప్రాబ్లమ్స్ని ఇమీడియట్గా రీసొల్యూషన్ చేయాలి మనం, ఆ ఇష్యూస్ని ఇమీడియట్గా మనం కంప్లీట్ చేయగలగాలి. ఇంటిగ్రేషన్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిలో ఏమైనా ఉన్నా కూడా మనం వాటిని ఇమీడియట్గా సాల్వ్ చేసి వాళ్ళకి రిజల్ట్ అనేది షో చేయాల్సి వస్తుంది. Okay, done. తర్వాత ట్రైనింగ్. ఓకే, కాన్ఫిగరేషన్స్ ఇవన్నీ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత సో ట్రైనింగ్ అనేది ఎవరికి ఇవ్వాలి మనం? Provide application support and training to the end users. అక్కడ క్లయింట్ బిజినెస్లో పనిచేసే ఎండ్ యూజర్స్ ఎవరైతే ఉంటారో సో వారికి మనము ట్రైనింగ్ ఇవ్వాలి. So clarify process to end users and business stakeholders as required. Keep abreast of SAP releases, enhancements, new functionality and perform application research. So ఏ విధంగా మనం ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలనేది మినిమం సో 1 or 2 days వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలి. వెండర్ పోస్టింగ్ ఎలా చేయాలి, కస్టమర్ పోస్టింగ్ ఎలా చేయాలి, జిఎల్ పోస్టింగ్ ఎలా చేయాలి, ఏ విధంగా మీకు డౌట్స్ వస్తే టికెట్స్ని ఎలా రైజ్ చేయాలి, ఓకే, న్యూ రిలీజెస్ వస్తే ఎలా అప్డేట్ చేసుకోవాలి, ఏమైనా కొత్తగా ఫంక్షనాలిటీస్ రిక్వైర్మెంట్స్ అవసరం అయితే ఏ విధంగా మీరు ఫాలోఅప్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనము అక్కడ పనిచేసే ఎండ్ యూజర్స్కి మనం సపోర్ట్ చేయాల్సి వస్తుంది. ప్రాజెక్ట్ తీసుకున్న తర్వాత కంప్లీట్ అయిన తర్వాత నీట్గా అక్కడ పనిచేసే వాళ్ళకు కంపల్సరీగా ఇవ్వాలి, ట్రైనింగ్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. తర్వాత documentation and compliance. Create and maintain all required technical documentation for as is methodology and process around SAP FICO and other projects allotted. Provide detailed transaction information to internal and external auditors as required. So ఒక కంపెనీకి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మనము తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత ఆ ప్రాజెక్ట్ మొత్తాన్ని ఒక డాక్యుమెంటేషన్లో ప్రిపేర్ చేస్తాం. ఆ ప్రాజెక్ట్ మొత్తాన్ని యాజ్ is information పూర్తిగా తీసుకొని ఆ ప్రాజెక్ట్ మొత్తాన్ని కూడా మనము తయారు చేస్తాం. సో ఆ కంపెనీలో ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఎంతమంది ఉన్నారు, అకౌంటెంట్స్ ఎంతమంది ఉన్నారు, ఓకే, ఇంటర్నల్గా ట్రాన్సాక్షన్స్ ఎంత టర్న్ ఓవర్లో జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా ఆ బిజినెస్ ప్రాసెస్ మొత్తాన్ని ఒక డాక్యుమెంటేషన్లో ప్రిపేర్ చేస్తాం. సో దీన్ని మనం డాక్యుమెంటేషన్ అండ్ కంప్లైన్స్ అంటాం. ఈ డాక్యుమెంటేషన్లో నువ్వు చేసిన కాన్ఫిగరేషన్లు అన్నీ ఉంటాయి, starting to ending. Okay, T codes, తర్వాత కాన్ఫిగరేషన్స్, ఎక్కడెక్కడ ఏం చేసావు అనేది ఆ డాక్యుమెంటేషన్లో ప్రిపేర్ చేసి ఇవ్వాలి. లాస్ట్లో MIS and reports, configure and develop financial reports as required by the functional team. So ఇక్కడ మొత్తం మనము కాన్ఫిగరేషన్స్ కానీ టీ కోడ్స్ కానీ ఇవన్నీ తయారు చేసి రిపోర్ట్స్ని ఫైనల్గా క్లయింట్స్కి సబ్మిట్ చేయాలి. ఇది మీ యొక్క business process total starting to ending వరకు టోటల్గా చేసాము. ఒకసారి మీరు టైం చూసుకొని రిపోర్ట్స్ చెక్ చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. ఇలా ఒక SAP FICO consultant యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ గురించి టుడే క్లాస్లో మనం క్లియర్ కట్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, క్లియర్? ఎనీ డౌట్స్ అండి దీంట్లో? Please confirm. ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీ వన్?
సార్ ఎస్ఏపికి టాలీకి డిఫరెన్స్ ఏంటి సార్?
టాలీ ఎక్కువ టర్న్ ఓవర్ మెయింటైన్ చేయలేదు, ఎస్ఏపి కొన్ని కోట్ల టర్న్ ఓవర్ మెయింటైన్ చేస్తుంది.
సార్.
సో ఎప్పుడైతే చిన్న చిన్న సాఫ్ట్వేర్లు సరిపోవు అన్నప్పుడే కంపెనీస్ పెద్ద సాఫ్ట్వేర్స్ని ప్రిఫర్ చేస్తుంది. ఓకే, గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఇప్పుడు స్మాల్ బిజినెస్ కూడా ఎస్ఏపి యూజ్ చేయొచ్చు సార్?
ఎస్ఏపి స్మాల్ బిజినెస్కి అవసరం లేదు. అది ఎస్ఏపి స్మాల్ బిజినెస్ సెట్ కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్స్లో ఎక్కువగా యూజ్ చేస్తాం మ్యానుఫ్యాక్చరింగ్. ఓకే, కోర్స్లలో ఉండాలి, బిజినెస్ కోర్సులలో ఉండాలి.
ఇప్పుడు ఇప్పుడు సార్ ఇప్పుడు ఎంఎన్సి కంపెనీస్ ఉన్నాయి కదా సార్, బీపీసీఎల్, హెచ్పిసిఎల్, అవి మరి అవి కూడా ఎస్ఏపి యూజ్ చేస్తున్నాయి సార్. అవి మ్యానుఫ్యాక్చరింగ్ కాదు కదా సార్ అవి.
మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలే ఎస్ఏపిని ఉపయోగిస్తాయి. ఓకే, ఎక్కువగా ఉపయోగపడేది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కే.
Okay sir.
Yeah, ఇంకా
సార్ అది నిన్నటి మళ్ళీ ఈ రోజుది మెటీరియల్ ఇక్కడ రాలేదు సార్ గ్రూప్లో.
నిన్నది డెమో అండి, నిన్నది రాదు. ఓకే, ఈ రోజు నుంచి వస్తుంది.
నిన్నదా? ఓకే, ఈ రోజు నుంచి వస్తుందా? Okay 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 sir. Sir దీనికి మనం మెటీరియల్ తర్వాత ఇస్తారు సార్, స్టార్ట్ అయిన తర్వాత?
అది డెమో. ఏం లేదు, అన్ని పీడిఎఫ్సే, దీనిలో మెటీరియల్స్ అనేది ఏముండవు.
అచ్చా అచ్చా, పీడిఎఫ్స్లో మనం డౌన్లోడ్ చేసుకోవాలా సార్?
గ్రూప్లో వేస్తాను, దాని నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
Okay okay sir.
ఓకేనా? వీటికి టాలీ లాగా మెటీరియల్స్ ఉండవు. మెటీరియల్స్ కూడా తయారు
<laughs> Sir okay okay.
ఎస్ఏపిలో అంతా చేతి రాతలతో రాసి పెట్టి ఉంటారు. మీరు హైదరాబాద్, బెంగళూరులో చూసుకుంటే, ఎందుకంటే హ్యాకింగ్ జరుగుతాయి మెటీరియల్స్ రాశారంటే.
అవును అవును సార్.
ఓకే, కాపీ పేస్ట్ చేసుకొని వాళ్ళ వాటర్ మార్క్ పెట్టుకుని వాళ్ళు సేల్ చేసుకుంటారు. మీరు అమీర్పేటలో కానీ అక్కడ చూసుకుంటే అన్ని చేతులతో రాసి ఉంటారు, ఎవరు కూడా ప్రింటెడ్ ఉండవు.
కరెక్ట్. అవును అవును సార్, ప్రింటెడ్ ఉండదు, చేతులతో ఉంటుంది
రోడ్స్ మీద చూసుకుంటే ఏరియాస్ వెళ్ళి అన్ని మెటీరియల్స్ బైండింగ్ చేసి పెట్టి ఉంటారు.
సార్. ఇది మీరు చేసింది మెటల్ టైప్లో కాన్ఫిగరేషన్ పీడిఎఫ్ టైప్ ఉండదా? స్టెప్ బై స్టెప్
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
ఉంటుంది. ఓకే
అవన్నీ నేను మెటీరియల్ కొత్తగా తయారు చేస్తున్నాను, step by Step neat.
sir.
కొంచెం టైం పడుతుంది ఇంకా. ఆ లోపు మా మనకి ఉండేటివి ఇచ్చేస్తూ ఉంటాను.
Okay sir.
ఒక నీట్గా ఒక స్టూడెంట్కి అర్థమయ్యే లెవెల్లో తయారు చేస్తున్నాను, కొంచెం టైం పడుతుంది సీక్వెన్స్లో.
Okay sir.
ఒక మెటీరియల్ లాగా సేల్ చేస్తాను, ఒక మెటీరియల్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. Okay, Yeah.
Okay sir. Okay sir.
So దీనికి సంబంధించిన పీడిఎఫ్ నేను గ్రూప్లో పెడతాను, ఒకసారి చూసుకోండి. Okay.
Okay sir. Okay.